పండు చిన్న happy birthday, happy birthday, happy birthday మా. చిన్నోడా చిన్నోడా చిన్న happy birthday, happy birthday, happy birthday నా చిన్నోడికి happy birthday. Okay, happy birthday, thank you, thank you చెప్పు, thank you, thank you mummy, love you mummy.
Hi అండి, welcome back to my channel. చూస్తున్నారు కదా వీడియోలో, ఈరోజు అయితే మా బాబు birthday అండి. బర్త్డేకి ఇంకా మార్నింగే లేచి ఖచ్చితంగా టెంపుల్కి అయితే వెళ్తారు కదా, ఇంకా బాబుని టెంపుల్కి అయితే తీసుకొని వెళ్తున్నాము. సాటర్డే అన్నమాట. నేను ఈ వీడియో అయితే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే వర్క్ అయితే ఉన్నింది అందుకే.
ఏమనుకోవద్దండి.
ఇంక ఈ వీడియో అయితే నేను పెట్టడానికి కారణం ఏంటంటే, గుడి అయితే నిజంగా చాలా బాగుందండి, మంచిగా ఉంది.
చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి మదనపల్లి అవుట్ సైడ్ అయితే ఉంది. నిమ్మలపల్లి దాటినాక మనకి సెకండ్ బైపాస్ ఉందన్నమాట. ఆ బైపాస్లో నుండి లెఫ్ట్ తీసుకుంటే మనకి స్ట్రైట్ ఒకే రోడ్డు ఉంటుందన్నమాట. ఎవరిని అడిగినా చెప్తారు. అన్ ఆ టెంపుల్ అనేది అనపగుట్ట అనేసి ఇది ఒక ప్లేస్ అన్నమాట. ఎవరన్నా ఇంకా ఇక్కడికి వచ్చి విజిట్ చేయకుంటే ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి తప్పకుండా. చాలా బాగుందన్నమాట. మనం నార్మల్గా ఎప్పుడైనా ఫెస్టివల్స్కి లేకపోతే ఫ్రైడేస్ అట్లా వెళ్ వెళ్ళేటప్పటికంటే ఇట్లా ఏదన్నా పర్టికులర్ డే అంటే మనకి, నేను సాటర్డే వెళ్ళాను అనమాట. సాటర్డే అయితే నిజంగా ఎవ్వరు అంటే ఎవ్వరూ లేరండి. మనం మనశ్శాంతిగా కూడా ఉండొచ్చు కదా, అంటే ఎక్కువ క్రౌడ్ ఉంటే మనకి ఉండటానికి కూడా ఏం అంత బుద్ధి పుట్టదు. అట్లా నేనైతే సాటర్డే వెళ్ళాను అనమాట. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉండింది, నాకైతే చాలా నచ్చింది అనమాట ఆ పర్టికులర్ డే. నెక్స్ట్ పూజ కూడా అంతే, మనకి పర్టికులర్గా పిలిచి మరీ చేసి మంచిగా ఇచ్చారనమాట పూజ అనేది పూజారి గారు, అంత బాగుండింది. ఇంకా ఇది వచ్చేసి మనకి గుడికి రైట్ సైడ్ వచ్చి ఇట్లా వినాయకుడి గుడి అయితే ఉంది చిన్నగా. ఇక్కడ ఎవరు లేరనమాట, మనం మాత్రమే పూజ చేసుకొని మొక్కుకొని వెళ్ళొచ్చు అనమాట. పిల్లలైతే నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు ఆ నేచర్కి, తర్వాత ఆ టెంపుల్కి. నేచర్ అయితే నిజంగా చాలా బాగుంది. మనకి ఒక కొండ మీద అయితే ఈ గుడి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అందువలన మనకి మొత్తం లొకేషన్ అనేది కూడా మనకి చాలా బాగుందన్నమాట. నేనైతే చాలా మంచిగా ఎంజాయ్ చేశాను. నేను నేను రావడమే ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం వచ్చాను, కానీ మంచిగా ఎంజాయ్ చేసేసి వెళ్ళాను అనమాట.
ఇంకా పూజ అంతా అయిపోయాక
ప్రసాదం అయితే ఇచ్చారనమాట. తింటూ ఇంకా ముచ్చట్లు చెప్తూ కూర్చున్నాను. ఆ చాలా బాగుంది అనమాట నిజంగా. పూజ కూడా మంచిగా చేశారు. ఇంకా పిల్లలైతే
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కాబట్టి ఇంకా ప్రసాదం అయితే తింటూ
ఉన్నాము. ఇక్కడ చూస్తే ఇంకా.
స్టెప్స్ దిగేటప్పుడు గుడి నుంచి రైట్ సైడ్ అనమాట. రైట్ సైడ్లో మనకి వ్యూ అనేది చాలా బాగుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి కొన్ని చెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తారు కదా, అలా అయితే ఉంటు ఉండింది. ఇంక ఇక్కడ చూడండి మనకి టోటల్గా వ్యూ పాయింట్ అనేది ఇలా ఉందన్నమాట. గుడికి మధ్యలో వచ్చి శ్రీకృష్ణుడు అయితే పెట్టారు. ఇంక ఇక్కడ సైడ్లో చూస్తే టూ సైడ్స్ స్టెప్స్ అనేవి పెట్టారనమాట. చాలా బాగుంది చూడడానికి కూడా. ఇక్కడ వీడైతే పరిగెత్తుకొని వెళ్ళిపోతుంటే మా ఫ్రెండ్తో పాటు వచ్చాను కదా, తనైతే ఇంకా వాడి దగ్గర వాడితో పాటు వెళ్తూ ఉందన్నమాట.
సో ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ టైం అయితే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయితే అవుతుంది. ఇప్పుడైతే ఇంక ఇంటికి వెళ్ళాలి, టిఫిన్ కూడా చేయలేదు, ఇంకా గుడికి వెళ్దామని చెప్పేసి వచ్చామన్నమాట.
పీస్ఫుల్గా ఉందండి, చాలా బాగుంది. ఇంకా ఎవరైనా విజిట్ చేయకుంటే ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి. ఇది వచ్చేసి మనకి మదనపల్లి అవుట్స్కట్స్లో అయితే ఉంటుందన్నమాట. మేమైతే ఫస్ట్ టైం రావడము, మేము ఈ ఊర్లో ఉన్నా కూడా రావడం అయితే ఫస్ట్ టైం అనమాట. మాకు తెలియదు ఈ గుడి గురించి. ఇంకా గుడికి వచ్చిన తర్వాత చాలా బాగుందన్నమాట. మళ్ళీ ఇంకొకసారి విజిట్ చేయాలి ఖచ్చితంగా. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేయండి వీడియోని. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా అదే రోజు ఈవినింగ్ అన్నమాట. వాడు అయితే కేక్ కట్ చేయాలని చెప్పి కేక్ అని అడుగుతూ ఉంటే బయటికి అయితే వచ్చాము. ఇంకా కేక్ ఎందుకులే అని చెప్పి మూవీకి వెళ్దాము అని చెప్పి దేవరా మూవీకి అయితే వెళ్ళామన్నమాట. నిజంగా చెప్తున్నానండి, మూవీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది. నేనైతే చాలా మంచిగా ఎంజాయ్ చేశాను. హీరో ఎంట్రీ అయితే మామూలుగా లేదు, చాలా బాగుందన్నమాట. మూవీలో యాక్షన్స్ కానీ తర్వాత ఫైట్స్ కానీ చాలా బాగున్నాయి, ట్విస్ట్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంక ఇక్కడ చూస్తే మనకి ఎన్టీఆర్ గారు ఇప్పుడు ఎంట్రీ అవుతారనమాట. ఓకేనా? మేమైతే సెకండ్ క్లాస్ లో బుక్ చేసుకున్నాము. మాకైతే టికెట్ దొరకలేదన్నమాట. ఎందుకంటే ఇది సెకండ్ డే అన్నమాట, మూవీ రిలీజ్ అయినాక సెకండ్ డే అన్నమాట. అందుకే మాకైతే ఇంకా టికెట్స్ దొరకలేదు. సెకండ్ క్లాస్ లో అయితే బుక్ చేసుకుని ఎలాగో అలా వెళ్ళిపోయామన్నమాట. కానీ మూవీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా పాప అయితే లాస్ట్ వరకు ఎండ్ వరకు చూసింది. బాబు అయితే ఇంక మధ్యలోనే పడుకునేసాడు. ఇంకా సరేలే అని చెప్పి మూవీ అయితే మేము మంచిగా ఎంజాయ్ చేసాము. ఇంకా హీరో ఎంట్రీ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుందన్నమాట. అంటే మనకి ఎన్టీఆర్ అంటేనే తెలిసిందే కదా, మంచిగా ఉంటాయి యాక్షన్స్ అనేవి. తర్వాత ఎండింగ్ ఎండ్ లో ట్విస్ట్లు అయితే చాలా బాగున్నాయి. మూవీ ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. మనం ఇంట్లో చూసేది వేరే, తర్వాత థియేటర్స్ లో చూసేది వేరే అన్నమాట. ఓకేనా? ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరేసాము. మూవీ అయిపోయాక వెళ్తూ ఉంటే మధ్యలో పెట్రోల్ అయితే అయిపోయింది. పెట్రోల్ అయిపోయిందని చెప్పేసి మేము పెట్రోల్ బంక్ అయితే వెళ్తూ ఉంటే ఇంకా అక్కడ చూస్తే ట్వెల్వ్ పైన అయిపోయిందని పెట్రోల్ బంక్ అయితే క్లోజ్ చేసేసారు. నాకైతే చాలా భయం వేసింది, ఎలా వెళ్ళాలిరా బాబు ఇంటికి అనుకుంటూ ఉంటే ఇంకా ఆటో అయితే పిలిచారనమాట. ఆటో పిలిచి ఆటోలో వచ్చేసాము, నేను, మా పాప, మా బాబు. మా ఆయన అయితే ఇంకా బండి ఎట్లా వదిలేదని చెప్పి బండి తోసుకుంటూ ఇంటికి అయితే వచ్చేసాడు. అలా జరిగిందనమాట. పెట్రోల్ చూసుకోకుండా ఇట్లా చేస్తే ఇట్లే ఉంటుంది మరి. ఇంకా ఇంటికి వెళ్ళాక మేమైతే ఫుడ్ కూడా తినలేదు, ఇంకా అలానే పడుకునేసాము. అంతే అండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching. Bye అండి.